హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా సాఫ్ట్ మైసూర్ పాక్ చేసి చూపించబోతున్నానండి. ఇంత సాఫ్ట్ మైసూర్ పాక్ మనం ఎప్పుడూ రెగ్యులర్గా షాప్లోనే కొంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, మీకు కూడా ఎప్పుడైనా సాఫ్ట్గా ఇలా మైసూర్ పాక్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ ఐటమ్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. అలాగే అచ్చం మనం బయట కొన్న దానికంటే కూడా ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో చాలా హెల్దీగా ఇంట్లో చేసుకునే నెయ్యితో చేస్తాం కాబట్టి ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా మీకు ముక్క తుంచుతుంటేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా ఉంటుందో. సో ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ చాలా సింపుల్ వేలో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో అండ్ చాలా క్లియర్గా అయితే వీడియోని అప్లోడ్ చేశాను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో స్వీట్ షాప్ స్టైల్లో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు జల్లించిన శనగపిండిని తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నానండి కొలతలన్నీ. మీరు గనక ఇంకొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే మెజర్మెంట్స్ అన్ని డబల్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొని వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే ఆయిల్ వేసామో అదే కప్పుతో అరకప్పు వరకు కరిగించిన నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి గట్టిగా ఉన్నది వేయకండి. ఇలా కొంచెం వేడి చేసి కరిగించిన నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కాకుండా ఇలా విస్కర్తో బాగా బీట్ చేస్తూ ఉండలు అనేవి లేకుండా పిండి మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే మైసూర్పాక్ చేయాలనుకుంటున్నామో దానికి నెయ్యిని రాసి పెట్టుకోవాలండి. లేదంటే ఆయిల్ అయినా సరే రాసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యిని తీసుకొని ఇలా బౌల్ మొత్తానికి కూడా అంచులకి రాసేసి పక్కన పెట్టేస్తున్నాను. మనకి మైసూర్పాక్ అయిన తర్వాత అంత టైం ఉండదు కాబట్టి ఇలా ముందే రాసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పంచదార, అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార మొత్తాన్ని కూడా లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. పంచదార అంతా కంప్లీట్గా కరిగిపోవాలండి. బాగా పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ మనకి ఆముదం ఉంటుంది చూడండి, స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా పంచదార అంతా కరిగిన తర్వాత ఇలా వాటర్ అనేవి బాగా మరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఇలా ఒకసారి మనం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జిగురు కన్సిస్టెన్సీ తీగ పాకం ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. పాకం ఎగ్జాక్ట్గా ఉండాలి. మీరు కొంచెం అటు ఇటు అయినా సరే మైసూర్ పాక్ చాలా గట్టిగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని పంచదార పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా శనగపిండి పాకంలో బాగా ఉడికిపోవాలండి. మనం ఇలా తిప్పుతూనే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇది మనకి బాగా చిక్కబడుతుందండి. కొంచెం టైం పడుతుంది. ఇది చిక్కపడడానికి కాస్త టైం పట్టినప్పటికీ కూడా మనం తిప్పుతూనే ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా పల్చగా ఉన్న కన్సిస్టెన్సీ చిక్కగా అయ్యేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మిశ్రమం మొత్తాన్ని బాగా ఉడకనివ్వాలి. కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. అప్పుడైతేనే శనగపిండి అంతా పైకి పొంగిపోకుండా ఉంటుంది. పైకి నురగ నురగలా వస్తుందన్నమాట. సో కొంచెం లోతుగా ఉన్నది పెట్టుకుంటే పైకి పొంగిపోకుండా ఉంటుంది. ఇలా అడుగు పట్టకుండా తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుతూ ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఇది మనకు అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. లైట్గా నురగ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నేతి రాసి పెట్టుకున్న బౌల్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ప్యాన్కి అనేది అస్సలు అంటుకోదు ఈ శనగపిండి మిశ్రమం. ఇలా మొత్తంగా వేసేసుకొని పైన ఏదైనా స్పూన్తో కానీ స్పాచులాతో కానీ అడుగున రౌండ్గా ఉన్న దాంతో ఇలా పైన అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటే పీసెస్ అన్నీ కూడా సమానంగా వస్తాయి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల మనకి లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా, ఫ్యాన్ గాలికి పెట్టకుండా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఇలా కంప్లీట్గా ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా ఆరిన తర్వాత పైన ఒక ప్లేట్ని పెట్టి రివర్స్ చేసుకొని మైసూర్ పాక్ని బాక్స్ని 2 టైమ్స్ ట్యాప్ చేస్తే ఇలా మైసూర్ పాక్ మనం నెయ్యి రాసి అప్లై చేసి పెట్టాం కాబట్టి ముందే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూసారు కదండి, నాకైతే చాలా ఈజీగానే వచ్చేసింది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్ట్రైట్ అవే కట్ చేస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలన్నా సరే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈజీగా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా పొడవుగా కట్ చేస్తున్నానండి. చాలా చాలా బాగా వచ్చింది ఈ మైసూర్ పాకు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇంకా మరికొన్ని మైసూర్ పాక్ సింపుల్ వేలో చేసినవి అయితే మరికొన్ని ఉన్నాయండి మన ఛానల్లో వీడియోస్ అయితే. మీరు కూడా ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మైసూర్ పాక్ అంతా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఒకటి తుంచి చూపిస్తానండి, ఎంత సింపుల్గా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ మైసూర్ పాక్ అనేది. చూసారు కదా, చుట్టూ ఎల్లో కలర్లో, మధ్యలో మాత్రం బ్రౌన్ కలర్లో అచ్చం మనం బయట కొన్నట్టుగానే మైసూర్ పాక్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ముక్క విరుపుతుంటేనే అర్థమైపోతుంది మైసూర్ పాక్ ఎంత టేస్టీగా వచ్చింది అనేది. మనకి మనం వేసిన ఆయిల్ కానీ నెయ్యి కానీ పర్ఫెక్ట్ కొలతలతో సరిపోతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. Thanks for watching.